లక్ష్మీదేవిని విఘ్నేశ్వరుణ్ణి కలిపి ఎందుకు పూజిస్తారో తెలుసా? మనలో చాలా మంది విఘ్నేశ్వరుణ్ణి లక్ష్మీదేవిని కలిపి పూజిస్తూ ఉంటారు. ఇంకొంతమంది లక్ష్మీదేవిని పూజించే ముందు విఘ్నేశ్వరుని పూజించి తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. మనం డబ్బుకు ఎక్కువగా ప్రాధాన్యమిస్తూ ఉన్నప్పటికీ డబ్బుకు సంబంధించిన లక్ష్మీదేవిని ఎందుకని ప్రత్యేకంగా పూజించరు? వినాయకుడితో కలిపే లక్ష్మీదేవి పూజలు చేస్తారు. ఇలా వీరిద్దరినీ ప్రత్యేకంగా పూజించడం వెనుక ఉన్న కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆదిదేవుడిగా భావించే వినాయకుడిని అత్యంత తెలివైన దేవుడిగా భావిస్తారు. వినాయకుని ప్రాతినిధ్యం అతను జ్ఞానానికి ఎలా ప్రాతినిధ్యం వహిస్తుందో ప్రదర్శిస్తుంది. వినాయకుడిని ధర్మ మార్గంలో ఉన్న అన్ని అడ్డంకులను తొలగించే వ్యక్తిగా కూడా భావిస్తారు. కాబట్టి ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు, కొత్త వ్యాపారం ప్రారంభంలో, కొత్త ఇంటికి వెళ్లడం లేదా ఏదైనా శుభకార్యం ప్రారంభంలో వినాయకుడు పూజించబడతాడు. అలాగే లక్ష్మీ సంపదకు అధిపతి అన్న విషయం తెలిసిందే. ధనం మూలం ఇదం జగత్. ధనం లేకుండా ఈ లోకం అనేదే లేదు. అయితే తెలివితేటలు లేకుండా ఎంత సంపద ఉన్నా ఏం లాభం ఉండదు. ఈ ప్రపంచంలోని భౌతిక లాభాలన్నీ తెలివితేటలు లేకుండా శాశ్వతంగా ఉండవు. మన జీవితంలో వచ్చే ఎలాంటి అడ్డంకులనైనా తొలగించుకోవడానికి ఎవరైనా గొప్ప శ్రేయస్సు, ఆశీస్సులు కోరుకుంటారు. అందులో భాగంగానే ప్రతి ఒక్కరూ ముందుగా వినాయకుడిని, ఆ వెంటనే లక్ష్మీదేవిని పూజిస్తారు. వినాయకుడిని లక్ష్మీదేవిని పూజించడం వలన మనం భౌతిక సంపదను మాత్రమే లక్ష్యంగా చేసుకోకూడదని, అదే సమయంలో జ్ఞానాన్ని లక్ష్యంగా చేసుకోవాలని గుర్తు చేస్తుంది. కొన్నిసార్లు లక్ష్మి, వినాయకుడు, సరస్వతి దేవత కలిసి దేవతగా పూజించబడతారు. ఎందుకంటే లక్ష్మి మాత్రమే మా లక్ష్యం కాదని వారు ధృవీకరిస్తారు. కాబట్టి విఘ్నేశ్వరుని పూజించడం వల్ల తెలివితేటలు, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద లభిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.